నీ మొహానికి పని పాట లేదు గాని కట్నం కావాలంట. కట్నం కట్నం ఏమి ఇవ్వరు, ఉయ్యాల కట్నం ఇస్తారు.
మరి అంటే
అంటే నీకు పెళ్ళయి పిల్లలు పుట్టాకే ఉయ్యాల కట్నం ఇస్తారట.
వాళ్ళకి నా మగతనం మీద అనుమానమా? అవమానం, అవమానం, పెద్ద అవమానం.
వాళ్ళ అనుమానం నీ మగతనం మీద కాదురా. రేపు పెళ్లి జరిగాక కట్నం డబ్బులు తీసుకుని అమ్మాయిని పైలోకానికి పంపించేస్తే అటు అమ్మాయి పోతుంది, ఇటు డబ్బు పోతుందన్న భయంతో బిడ్డ పుట్టాకే ఇస్తామన్నారు. కనీసం బిడ్డ కోసమైనా బుద్ధిగా ఉంటావని ఈ ఉయ్యాల కట్నం ఫిట్టింగ్ పెట్టారు.
ఓహో, పెద్ద ఫిట్టింగే పెట్టారే. అవును, ఉయ్యాల కట్నం ఎంత ఇస్తారట?
ఒక బిడ్డకి 50 లక్షలు.
50 లక్షలు. అయితే వరుసగా ఒక డజన్ మందిని పుట్టించేస్తా.
అంత సీన్ లేదు. ఇద్దరు బిడ్డల తర్వాత తొందరపడ్డావనుకో, నువ్వు ఎదురు కట్నం ఇచ్చుకోవాల్సి ఉంటుంది.
మళ్ళీ ఇదేం ఫిట్టింగు? సర్లే, ఇద్దరు పిల్లలంటే 50 lakhs plus 50 lakhs, 1 crore. A my bun Gaya crorepati.
అమ్మా, అంతా నీకు కాదు, నీకు నాకు సగం సగం.
నీకు సగం ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలి?
ఎందుకా? నీకు గొప్ప సంబంధం తెచ్చినందుకు, నీ గురించి గొప్పగా చెప్పినందుకు.
ఏం చెప్పావు?
నీకు సిటీలో పెద్ద బంగ్లా, బిజినెస్, కారు అన్నీ ఉన్నాయని చెప్పాను.
అలా ఎందుకు చెప్పావు?
ఈ సంబంధం చేయిజారిపోతుందేమోనన్న భయంతో చెప్పానురా.
మరి ఇవన్నీ ఎక్కడి నుంచి తేవాలి?
అదంతా నాకు అనవసరం, అవన్నీ నువ్వే చూసుకోవాలి.
Okay okay, I will manage the show. ఎక్కడత్త నా కాబోయే మామగారు ఇల్లు?
ఏమో నాకేం తెలుసు. అదిగో వాణ్ణి అడుగు.
ఒరే బోండా, ఇలా రా.
ఎవడ్రా వాడు నన్ను బోండమని పిలిచింది?
నేనేరా.
నువ్వేమైనా నా బామ్మర్దివా? ఒరే బోండా అని పిలవడానికి ఒళ్ళు ఎలా ఉంది?
మరి మీ పేరేమిటో మాకు తెలియదు కదా బాబుగారు.
అలా రాండి దారికి. నాకు గుజ్జుల గున్నారావు అని చెత్త పేరు పెట్టారు మా అమ్మ నాన్న. నేను అది మార్చుకుని హృతిక్ రోషన్ అని హీరో పేరు పెట్టుకున్నాను. మీరు అలాగే పిలవండి, మర్యాదగా ఉంటుంది.
అలాగే హృతిక్ రోషన్ గారు. భూపతి గారు ఇల్లు ఎక్కడా?
ఓ, మీరు రూపకం చూడడానికి వచ్చారా?
అవును.
అలా వెళ్ళి కుడి చేతి వైపు తిరిగి ఎడమ చేతి వైపు వెళ్తే ఒక గుడి కనిపిస్తుంది. ఆ గుడి పక్కనే మా రూపక ఇల్లు. మీరు ముందెళ్ళండి, తర్వాత నేను వచ్చి మిమ్మల్ని టెస్ట్ చేస్తాను.
అవును, నువ్వు ముళ్ళపంది ముకుందరావు మనవడివా ఏంటి?
ముకుందరావు మీకు తెలుసా?
తెలుసా ఏమిటి, అతను మా మేనమా కొడుకే.
అలాగా, ముకుందరావు కూతురు కొడుకు వీడు.
అంత బీరకాయ పీచే. చిన్నప్పుడు విన్ని గోచి కూడా లేకుండా చూసా.
అయ్యో బాబోయ్, ఈవిడ మనదంతా చూసేసిందన్నమాట.
అమ్మాయిని పిలుస్తారా?
తప్పకుండా. అమ్మాయి రూపా, తొందరగా రమ్మా.
ఈ సంబంధం ఎలా తప్పించుకుంటూ చూస్తాను.
ఊరుకో, నేను చెప్తానన్నాను కదా. ఒరే భూపతి, చూసావా?
చూశాను చూశాను.
అదేరా నీకు జిగిజిగ డ్రెస్సులు, ఈ మోడర్న్ డ్రెస్సులు అన్ని నచ్చమన్నావు కదా, అందుకే సింపుల్ గా వచ్చింది. తెల్ల డ్రెస్ వేసుకొని. తెల్ల డ్రెస్ శాంతికి సింబలం అన్నావు కదరా.
నేను ఎప్పుడన్నానే?
అబ్బా అన్నావులే, ఊరుకోరా.
ఏమిటి అలా చూస్తున్నారు? నగలేవనా? మా అమ్మాయికి బంగారు నగలు లేకపోయినా అందంగా ఉంటుందిలేండి.
అవునవును, ఏమీ లేకపోయినా అందంగానే ఉంటుంది.
ఎక్స్ట్రాలు ఏం వద్దులే, అలా చూస్తూ నిలబడతావే, కాఫీ ఇవ్వు.
నీ పేరేంటమ్మా?
అత్త, అమ్మాయి చెవుడు, ఏం తిట్టినా తెలీదు, నాకు ఇలాంటి అమ్మాయే కావాలి.
చూడు బాబు, నీకు అమ్మాయిని ఏమన్నా అడగాలంటే మొహమాటం లేకుండా అడుగు.
అమ్మా రూపా, నీకు వంట గింట ఏమైనా వచ్చా?
అంత గట్టిగా ఏం అరవక్కర్లేదులేండి. మా అమ్మాయి గంటలో 100 మందికి వంట చేస్తుంది. తిన్నారంటే స్వర్గంలో ఉన్నట్టే.
అవునవును, స్వర్గంలో ఉన్నట్టే.
ఇంకా ఏమైనా అడగండి.
ఏమైనా చదువుకున్నావమ్మా?
అబ్బే, ఆడపిల్లలు చదువుకొని ఏం చెయ్యాలండి? 1 + 1 = 3 అని తెలిస్తే చాలు.
1 + 1 is కూడా 3 అని ఆవిడకి తెలిస్తే నాకు చాలు.
సంగీతం ఏమైనా తెలుసా అమ్మా?
ఎందుకు రాదు? లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా ఆ మాయాబజార్లో
అత్త, పెళ్లి చూపులు ముసల్దానికా మనవరాలికా?
నీకెందుకు వచ్చిందిరా డౌటు?
అప్పుడు నువ్వు 50 లక్షలు కట్నమానంగానే నాకు డౌట్ వచ్చింది, పెళ్లి కూతురు బాగా ముదురుదేమోనని.
బామ్మగారు, పెళ్లి చూపులు మీకా మీ మనవరాలికా?
యామ్ సారీ, కొంచెం ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోయాను. రూపా, నువ్వు పాడమ్మా.
లచ్చలో లచ్చన్న, లచ్చలో లచ్చన్న, బిచ్చగాళ్ళ బతుకులాయ లచ్చలో లచ్చన్న, హై హై, లచ్చలో లచ్చన్న, హై హై, లచ్చలో లచ్చన్న.
అది అది
ఏంట్రా ఇది?
ఆహా, ఎంత కర్ణ కఠోరం, ఎంత కర్ణ కఠోరం. ఈ పాట వింటుంటే నా గుండెను ఎవరో కోసినట్టు ఎంత ఆనందంగా ఉందో. డాకు కంఠం పులం పువ్వా, నీ పాటకి నా జోహార్లు. అత్తా, నాకు ఈ అమ్మాయి ఓకే.
రూపా, అమ్మాయి రూపా, ఆగు.
నాయనా, నిన్ను చూస్తుంటే నాకు ఆనందంగా ఉంది. ఇన్ని అవలక్షణాలున్న మా అమ్మాయి నీకు నచ్చిందంటే నా అదృష్టం.
ఓహో, గుజ్జలు గున్నారావు గారు.
మీరు అలా పిలుస్తారనే నేను ఆ గెటప్ లో మీతో పాటు ఇంట్లోకి రాలా. సల్మాన్ ఖాన్ గెటప్ వేసా.
ఆహాహా, మీ నాన్న డ్రెస్ వేసుకోవచ్చారా? Very good, very good. ఆహా, మీ గజ్జల గుర్రం ఎక్కడా?
గుర్రమా ఊరి బయట గడ్డి మేస్తుంది.
ఏ చెప్పోయా చెప్పోయా బాబు.
ఆ కొట్టంలో బుగ్గలు బూరెలు చేసుకుని కూర్చునుంది.
బూరెలా? బూరెలంటే నాకు చాలా ఇష్టం, ఇప్పుడే తినేస్తా. ఏంటి ఇక్కడ కూర్చున్నావు? కనీసం కూర్చోమని చెప్పొచ్చుగా.
అక్కడ కూర్చోండి.
Thank you, thank you. ఒంటరిగా కూర్చున్నావంటే నా కోసమే వెయిట్ చేస్తున్నావని తెలిసిపోయింది.
మీరు వెతుక్కుంటూ వస్తారని నాకు తెలుసు.
నావి లేజర్ కిరణాల లాంటి కళ్ళు, నువ్వెక్కడున్నా అవి కనిపెట్టేస్తాయి.
అలాగా? ఇంకాసేపు అక్కడే ఉంటే బాడీ అంతా రేజర్ పెట్టి గోక్కోవాల్సిందే.
ఏంటి రూప ఆలోచిస్తున్నా?
హా, అదే జరగబోయే దాని గురించి ఆలోచిస్తున్నాను.
పెళ్లి తర్వాత గురించేగా, అది ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. పోను పోను నీకే అర్థమవుతుందిలే.
అవునవును, పోను పోను మీకు అర్థమవుతుంది.
రూపా, నిన్ను రాణిలాగా చూసుకుంటాను. 24 గంటలు నిన్నే కని పెట్టుకుని ఉంటాను. మన పెళ్లి తర్వాత ఇక్కడ ఉండనే ఉండొద్దు, ఇక్కడ మంట ఎక్కువ. మన హనుమనికి హిమాలయకి వెళ్తాము, హాయిగా ఉంటుంది.
ఏంటి పెళ్లికి ముందే ఇంత సుఖాన్ని అనుభవిస్తున్నారు?
రూపా,
మామ పిలుస్తా ఉంది, వెళ్ళిపో.
ఈ బామ్మకి ఏం పనిలేదు, ఊరికి పిలుస్తూ ఉంటుంది. పర్వాలేదు, మీరు ఇలాగే కబుర్లు చెబుతూ ఉండండి. వినటానికి చూడటానికి హాయిగా సరదాగా ఉంది.
రూపా,
రూపా, పెద్దవాళ్ళు పిలిస్తే పోవాలి.
పర్వాలేదు, మిమ్మల్ని చూస్తుంటే వెళ్ళాలనిపించడం లేదు.
రూపా,
బామ్మ నన్ను పిలుస్తుంటే మీరెందుకు అరుస్తున్నారు?
వెళ్ళిపోకూడదు.
సర్లేండి, మీకు ఇష్టం లేకపోతే నేను వెళ్ళిపోతాను.
అక్క బయటికి పరిగెత్తగానే అనుకున్నా మీరు పైన తిప్పుంటారని. ఏంటి సార్ అంత అర్జెంటా? ఏంటి సార్ బూరెలు తింటారని లోపలికి వెళ్ళారు, మీరు తిన్నారా లేక మా అక్క తినిందా?
ఈ 10 రూపాయలు తీసుకో. నేను ప్యాంట్ విప్పింది ఎవరికి చెప్పమాక.
మీరు పైన తిప్పినప్పుడల్లా నేను ఉండుంటే.
రూపా, కావాలనే చేసావా? నీ సంగతి తర్వాత చూస్తా, పెళ్లి కాని.
మాంగళ్యం తంతునానేన మమ జీవనహేతువాం కంఠే భద్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
డబ్బు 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 డబ్బు.
ఒరే ఒరే, ఈ పెళ్లి కొడుకు డ్రెస్సులో భలే కళగా ఉన్నావురా.
కళాకాకరకాయ తర్వాత ముందు శోభన ముహూర్తం పెట్టించు. నోట్ల కట్లు కంట్లో పడి కళ్ళు కలక వచ్చేట్టుంది.
అల్లుడు గారు పెళ్లి హడావుడిలో పడి బాగా అలసిపోయినట్లున్నారు, కాస్త విశ్రాంతి తీసుకోపోయారా?
ఇప్పుడే అలసిపోతే ఎలా? అలసిపోవాల్సిన పని ముందుందిగా.
నువ్వు అలసిపోవటానికి వీల్లేదు బాబు.
మా అమ్మాయి నిన్ను మల్లెపూలా చూసుకుంటుంది.
మా వాడి ఉద్దేశం అది కదండి, పెళ్ళైపోయింది కదా, ఆ పని కూడా కానిచ్చేస్తే ఓ పని అయిపోతుందని.
దాందే ఉంది, అలా కానిచ్చేద్దాం.
అయితే ఈ రాత్రికి ఏర్పాటు చేసేయండి.
అదేం కుదరదు.
అదేంటండి?
మానవాతి ప్రకారం పెళ్లి కొడుకు ఇంట్లోనే ఇది జరిపించాలి.
చచే, నాకు ఈ ఆనవాయితీలు ఆచారాలు అంటే ఇష్టం ఉండదు.
మీకు ఇష్టం లేకపోయినా మేము ఆచరించక తప్పదు బాబు.
అవునయ్యా, మా పిల్ల శోభన మా ఇంట్లోనే జరిగితే అబ్బాయికి పక్షవాతం వచ్చి ఏ కీలు కాకీలు బిగుసుకుపోతుంది.
మా వాడు మహా స్ట్రాంగ్, ఏం పర్వాలేదు, ఇక్కడే కానివ్వండి.
సి సి
అబ్బా, అది కుదరదండి.
కుదరదంటే ఎలాగండి? మా వాడికి అసలు కోపం ఎక్కువ, రోషం కూడా ఎక్కువ.
ఏయ్,
అబ్బో, రోషం అయితే రోకలు మింగమనండి, అంతేగాని మా పద్ధతులు మాత్రం మార్చుకో.
మేము మా పద్ధతులు మార్చుకోం.
మరి ఇప్పుడు ఏం చేద్దామమ్మా?
అదేం కుదరదు. అబ్బాయి మన దారికి వచ్చేదాకా శోభనం క్యాన్సిల్.
నేను ఇప్పుడే మీ దారికి వచ్చేసానండి. శోభన ఎక్కడ జరుపుతారో చెప్పండి. ఊళ్ళో ఏదైనా కొంప కోళ్ళ కొంప అయినా పర్వాలేదు, అడ్జస్ట్ చేసుకుంటా.
అదేం బాగుంటుంది బాబు, సిటీలో మీ బంగ్లాలో జరిపించేద్దాం.
సిటీలో బంగ్లా కూడా ఉంది.
సిటీలో బంగ్లా లేదా?
బంగ్లా ఎందుకు లేదు? అది బంగ్లా కాదు, ప్యాలెస్. ప్యాలెస్.
ఆ ప్యాలెస్ అయితే ఉంది.
మేము కూడా ఆ ప్యాలెస్ వ్యాపారం అన్నీ చూసినట్టుంటుంది. అబ్బాయి శోభనం కూడా అక్కడే ఫిక్స్.
సారీ.
ఓకే.
అల్లుడు గారు, మీరు బాగా రెస్ట్ తీసుకోండి.
ఏ ముసల్దానా, నీ గొంతు పిసికి చంపేస్తానే. నా శోభనానికి బ్రేక్ వేసి నిన్ను రోడ్డు రోడ్డు కింద పడేసి పచ్చడి పచ్చడి చేసేస్తానే.
ఒరేయ్, ఆ ముసల్దాన్ని పట్టుకుని అవేం మాటలరా, నిదానంగా ఆలోచించు. కావాలంటే శోభనాన్ని ఒక నెల పోస్ట్పోన్ చేద్దాం.
అంతవరకు నేను కూర్చోవాలి.
ఏమిటి పట్టుకుని కూర్చునేది?
ఎదురుపడిన నా మనసుని,
ఆ మనసుని కొద్ది రోజులు అణిచిపెట్టుకో.
పెళ్ళైన బ్రహ్మచారిని. అసలు మ్యారేజే వేస్ట్. మన రూల్స్ ని మార్చేసేయాలి. ముందు శోభనం, తర్వాత పెళ్లి.
ఏడ్చావు. ముందు మనం సిటీకి వెళ్ళాలి. కోతలు కోసాం కదా, ప్యాలెస్, బిజినెస్, కార్లున్నాయని అవన్నీ ఏర్పాటు చేసుకోవాలి.
కరెక్ట్.
ఇప్పుడు చెప్పరా, అత్త అల్లుడు కలిసి ఒకేసారి సిటీకి ఎందుకు ల్యాండ్ అయ్యారు?
<laughs> పెళ్ళయింది కదా, కడుపుకి ఏదో ఒక దారి చూసుకోవాలి. వీడి చేత ఏదైనా వ్యాపారం చేయిద్దాం అనుకుంటున్నాను.
వీడితో వ్యాపారమా?
అవునరా, నాకు ఒక రెడీమేడ్ గార్మెంట్ షాప్ పెట్టాలని ఉంది. దానికి 25 లక్షల అప్పు కావాలి. నువ్వే ఎవరి దగ్గర ఇప్పించు.
<laughs> 25 లక్షలు అప్ప ఎవడిస్తాడనుకున్నావురా గ్యారంటీ లేకుండా?
వాడెవడో దాసట, నీకు బాగా తెలుసట, వాడి దగ్గర ఇప్పించు.
అమ్ము, ఆ దాసుగాడా? ఆ దాసుగాడి సంగతి నీకు తెలియదనుకుంటా. తేడాలు వస్తే తల తీసేస్తాడు. సిటీలో పెద్ద రౌడీరా వాడు.
వాడు రౌడీ అయితే అంటే బోడీ అయితే ఏంటరా నాకు? కరెక్ట్గా 9 నెలల్లో వాడి డబ్బు వాడి ముఖమే కొట్టేస్తా.
ఏంట్రా సరిగ్గా లెక్కలు కట్టి 9 నెలలు అంటున్నావు? 9 నెలల తర్వాత ఆకాశం నుంచి ఊడి పడుతుందా నీకు డబ్బు?
కంగారు పడకయ్యా బాబు, వీడికి ఉయ్యాల కట్నం వస్తుంది.
ఏంటి ఉయ్యాల కట్నమా? వీడేమన్నా పసిబాలుడా ఉయ్యాల కట్నం రావడానికి?
వీడికి కాదు, వీడికి పుట్టబోయే బిడ్డకి ఉయ్యాల కట్నం ఇస్తామంటున్నారు వీళ్ళ మామగారు.
ఓహో, అదా సంగతి. 25 లక్షలు నేను ఆ దాసుగాడి దగ్గర ఇప్పించగలను, కానీ వాడి దగ్గర వడ్డీ రేటు మహాభయంకరం రా. అది రోజువారీ కట్టాలి. అది నీ వల్ల అయ్యే పని కాదు.
దాని సంగతి మర్చిపో.
ముందు నన్ను దాస్ దగ్గర తీసుకెళ్ళు.
సరే, నీ కర్మ. నేను ఫోన్లో దాసుతో మాట్లాడతా గానీ ముందు మన ఇద్దరం కలిసి ఆ గార్మెంట్ షాప్ ఓనర్ని కలుద్దాం. ఆ తర్వాత ముగ్గురం కలిసి దాసుగాడి దగ్గర.